Hey guys, welcome back to our channel Smiley Sunanda. హా, ఇప్పటికే తమ్మునేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. మేము గ్యాంగ్ అయితే అందరం కలిసి వైజాగ్ వెళ్ళాము. అండ్ బీచ్కి అండ్ ఫ్లవర్ షో అన్నీ చూడడానికి వెళ్ళాము సరదాగా. ఇక్కడ చూడండి మా వాడు వాళ్ళ చెల్లి అండ్ మరదలు వస్తే ఫుల్ ఆడేస్తున్నాడు. ఎంజాయ్ ఎంజాయ్ మామూలుగా లేదు. ఫ్రీ బస్సులో వెళ్తున్నాము, చాలా ఎగ్జైట్ తెలుసా, ఫుల్ నవ్వుకున్నాము, మామూలుగా కాదు. ఇది ఊరు వెళ్ళినప్పుడు వెళ్ళాం కానీ జస్ట్ టౌన్లో అయితే ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు ఫ్రీ బస్సులో వెళ్ళలేదు. ఇక్కడ మేము వచ్చేసరికి ఇక్కడ గీతా సిస్ కూడా వచ్చింది, సడన్ సర్ప్రైజ్. అలా అందరం కాంప్లెక్స్ దగ్గర పెట్టారు కదా ఇక్కడ ఫ్లవర్ షో V M R D A, అక్కడికి వెళ్ళాం అందరం కలిసి. అండ్ అక్క, నేను, గీత, వదిన నలుగురం కలిసి వెళ్ళాం. శైలు మిస్ అయింది ఇక్కడ, ఎందుకు అంటే తను ఊరు వెళ్ళింది అందుకే. ఇదైతే ఎంట్రీ ఇలా ఉంది, వెళ్తున్నాం చూడండి ఎలా ఉందో చూపిస్తాను మొత్తం అంతా. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ పెట్టి చాలా బాగా డెకరేట్ చేశారు. చూడడానికి చాలా లుకింగ్గా బాగుంది తెలుసా. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి, ఏంటి ఫ్లవర్సే కదా అని అనుకోవద్దు, కానీ బాగుంది చూడడానికి. కొంచెం అట్రాక్టివ్గా క్రియేటివ్గా కూడా బాగా డెకరేట్ చేశారు, బాగుంది చూడడానికి. కొన్ని కొన్ని తెలిసిన ఫ్లవర్సే ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే నేను చూడలేను కూడా చూసాను ఆ రోజు, బాగున్నాయి. ఇక్కడ చూడండి మా గ్యాంగ్ మామూలుగానా హాయ్ చెప్పమంటే నవ్వుతారు. ఇక్కడ పిల్లలు చూడండి ఫుల్గా ఎండ ఉంది, ఏంట్రా మనకి తిప్పలు అన్నట్టు అనుకోకండి ఎవరు కూడా, ఎందుకంటే తిరగాలి. అలాని పిల్లల్ని పట్టుకొని అలా ఇంట్లో ఎన్ని రోజులని ఉంటాం, తిరిగేయడమే. ఇక్కడైతే మగవాళ్ళు ఎవరు రాలేదు.
ఏంట్రా ఏంటి? ఎండ తగిలితే అసలు ఉండలేకపోతుంది. అక్కడ ఆడ ఆపొచ్చు కదా దాన్ని ఒకసారి. ఆ ఆపాలంటే ఎండ.
సూర్యుడు తగులుతున్నాడని అరే ఏంట్రా ఆపండ్రా తను అని అంటుంది, అలా ఉంటుంది రౌడీతో. చూడండి ఎంట్రీ ఇక్కడ ఇదంతా వెళ్తున్నాం, ఇదంతా ఫ్లవర్స్. ఇవైతే నేను సెకండ్ టైం చూడడం, జస్ట్ ఎప్పుడో చూసాను ఒక దగ్గర ఎప్పుడో పార్క్లోనే. ఇది ఇక్కడ వాటర్ సెట్టింగ్ అంతా పెట్టారు. ఇక్కడ వినాయకుడు పెట్టి సెట్టింగ్ ఫ్లవర్స్తో డిజైన్ చేశారు. ఇది ఇసుకతో శివపార్వతులది సెట్ చేశారు, చాలా బాగుంది కదా. ఇదంతా థర్మోకాల్ సెట్టింగ్, మొత్తం థర్మోకాల్. నేను ఇంకా రియల్ ఏమో అనుకున్నాను. ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్సేనబ్బా. నేను ఇంకా ఏదో ఓన్లీ షో పీస్కి పెట్టారేమో అని అనుకున్నాను, కానీ మొత్తం అన్నీ ఒరిజినల్ ఫ్లవర్సే. చూడడానికి చాలా బాగుంది. అన్నీ ప్రతివి కూడా ఒరిజినల్ ఫ్లవర్సే పెట్టారు. ఫ్లవర్ షో అన్నందుకు ఓన్లీ ఫ్లవర్స్ అన్నీ పెట్టారు అండ్ ఒరిజినల్ ఫ్లవర్స్ పెట్టారు. చాలా చూడడానికి అయితే చాలా బాగుంది. మా వాడు చూడండి ఏదో విచిత్రంగా చూస్తున్నాడు. అక్కడ అతనైతే ముట్టుకోవద్దు థర్మోకాల్ పాడైపోద్ది అది ఇది అని అంటున్నారు, అందుకని నించొని చూస్తున్నాడు. మొత్తం అన్నీ క్యాప్చర్ చేస్తాను, చూసేయండి వీడియో లాస్ట్ వరకు. ఇది ఇంకా డౌన్కి వెళ్తుంటే ఇక్కడ స్టార్టింగ్ మొత్తం అంతా చూపిస్తాను. ఆ ఫ్లవర్స్ దూరం నుంచి వస్తే ఆర్టిఫిషియల్ అనుకున్నాను నేను, అవి కూడా రియల్ రే బాబు. చాలా బాగా పేర్చారు మొత్తం అన్నీ, బాగుంది.
చూడండి, ఏంటి ఫ్లవర్ షోనే కదా ఏటి ఉంటుందని అనుకున్నాం. యాక్చువల్గానే వెళ్దాం మానేద్దాం అనుకున్నాం, కానీ బాగుంది. ఇక్కడ చూడండి క్రొకడైల్ కాలీఫ్లవర్తో, మరి దారుణం, బుర్ర పాడైపోయింది. నేను చూసిన వెంటనే ఏంట్రా బాబు అనుకున్నా. ఇక్కడ గ్రేప్స్, దేవుడి ఫోటో గ్రేప్స్తో సెట్ చేశారు, చాలా బాగుంది కదా. ఇవన్నీ ఒరిజినల్ ఫ్రూట్స్. ఎన్ని ఫ్రూట్స్ పాపం లేని వాళ్ళకి ఇస్తే ఎంతమంది తింటారో ఏంటో, వేస్ట్గా. జనాలు కూడా పిచ్చోళ్ళు అంతేలే. ఇక్కడ అంతా ఒరిజినల్ ఫ్లవర్సే, మధ్య మధ్యలో ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా సెట్ చేశారు. పాపం ఎంత కష్టపడి ఉంటారో ఏంటో. అంతే, జనాల్లో ఎర్రోళ్ళని ఏం కాదు, అట్రాక్టివ్గా కనిపించాలి కదా వాళ్ళైతే మాత్రం అంతే. ఇక్కడ చూడండి, మీకు ఈచ్ అండ్ ఎవరి వన్ చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ ఏంటి వంకాయ అండ్ డెకరేట్ చేశారు. అండ్ ఆనపకాయ, గుమ్మడికాయ, కాలీఫ్లవర్తో బొకే తయారు చేశారు. అండ్ ఇక్కడ చూడండి వినాయకుడు, మొత్తం అన్నీ వెజిటేబుల్సే అవన్నీ. ఎక్సలెంట్గా ఉంది, రియల్గా చూడడానికి ఇంకా బాగుంది. అక్కడ చూడండి వెంకటరామమూర్తి ఫేస్ కట్, ఇక్కడ V M R D A ఫే లెటర్స్ ఇక్కడ. అండ్ బీరకాయ అండ్ కాకరకాయ, దాంతో ఏనుగు సెట్ చేశారు. ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్సే మొత్తం. ఇక్కడ చూడండి ఎవరో సిస్టర్ ఫొటోస్ తీసుకుంటున్నారు, నేను వీడియో తీస్తున్నాను, అక్క తీయక్క అనేసి అంటుంది, అందుకే నవ్వుకుంది తను కూడా. ఇలా ఉంది లోపలంతా మొత్తం అన్నీ ఒరిజినల్ ఫ్లవర్సే. ఏదైనా ఒక్కవేళ షోపీస్కి మామూలుగా పెట్టారేమని చూస్తున్నా కూడా లేదు, అన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్తోనే పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడ అందరూ ఫొటోస్ ఫొటోస్ మామూలుగా తీసుకోవట్లేదు. మేమైతే ఏం తీసుకోలే, జస్ట్ అలా చూసి వస్తాం అంతే. ఇవి నచ్చాయి ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఉంది, ఓన్లీ ఫ్లవర్స్ కాకుండా కొంచెం నేచురల్గా పెట్టినట్టు అనిపించింది నాకు, అది నచ్చింది బాగా. అది అయిపోయింది, అలా వెళ్ళిపోతున్నాము. అండ్ చూడండి పిల్లలు ఎలా ఆడుతున్నారు. మా వాడు చూడండి ఫ్లవర్ నోట్లో పెట్టుకొని మరి. ఇంకా ఆటో ఎక్కేసి బీచ్ రోడ్డుకి పోతున్నాం. ఎందుకంటే బీచ్ రోడ్లో యమలోకం, స్వర్గలోకం అవి సెట్టింగ్ అంతా పెట్టారు, అవన్నీ చూడడానికని వెళ్తున్నాము. బీచ్ రోడ్ అయితే అస్సలు ఖాళీనే లేదు, మామూలుగా కాదు. ఆటో ఎక్కి వెళ్తున్నాము. అక్కడ కొంచెం చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఆటో ఛార్జ్ కోసం ఏదో జస్ట్ ముందుకు తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు, అందుకే మేము పిచ్చోళ్ళ నవ్వుకుంటున్నాం. మీరు నవ్వుకోకండి, ఓకేనా? ఇలా ఉంది ఆర్కే బీచ్ దగ్గర వ్యూ అయితే. ఫుల్ మేము వెళ్ళింది సాటర్డే టైంలో వెళ్ళాం. వ్లాగ్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కానీ సాటర్డే టైంలో వెళ్ళాము. ఇదే మనకి యమలోకం సెట్టింగ్ అయితే వైజాగ్ ఎక్స్పోర్ట్ బాగుంది చూడడానికి. ఎలా ఉందో మొత్తం అంతా వీడియోలో చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ఇదైతే ఎంట్రన్స్ ఇలా ఉంది. ఇక్కడ మొత్తం అన్ని స్టాల్స్ ఉన్నాయి. ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇంక అన్ని అన్ని స్టాల్స్ చాలా ఉన్నాయి. ఒక ఫిఫ్టీ అలా ఉంటాయి మొత్తం అన్నీ. ఇక్కడ చూస్తున్నారు మా వాళ్ళు. లేడీస్ ఎక్కడికైనా అంతే కదా, ఎక్కడికైనా వెళ్తే చాలు ఎగబడి కొనేద్దాం, ఏదో చేసేద్దాం, అన్నీ చూడాలని ఇది ఉంటుంది కదా, అలా చూస్తున్నాం ఇయర్ రింగ్స్ అవి ఇవి అని. నేనైతే ఏం చూడలేదు. ఒక బ్రాస్లెట్, చైన్ ఒకటి, ఒక ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అంతే, ఇంకేం తీసుకోలేదు. ఎందుకంటే రొటీన్ ఎక్కడ ఉన్నాయే కదా అని జస్ట్ చూస్తున్నాం అంతే. ఆడవాళ్ళు కదా, పిచ్చి కదా చూడడం. ఇక్కడ చూడండి, గీత వాళ్ళ పాప మన్వి చూస్తుంది ఏవో కొనమని. ఇక్కడ పచ్చళ్ళు చూస్తుంటే నోరు ఊరిపోతుంది, మామూలుగా కాదు. ఉసిరికాయ పచ్చడి బాగుంటుంది కదా, ఎవరికైనా మీలో నచ్చుతుందా చెప్పండి. ఇదే యమలోకం ఎంట్రన్స్ అయితే సూపర్ ఉంది అసలు. మొత్తం చూపిస్తాను చూడండి. వాడి అమ్మ మామూలుగా భయపడలేదు నేనైతే. రియల్గా చూసిన వాళ్ళు ఎవరైనా అయితే భయపడతారు. ఇది చూడండి, నిజంగా మనుషుల్లా ఉన్నారు. మా వాడైతే అలా చూస్తూ ఉండిపోయాడు ఫస్ట్. ఏంటి ఏదో సినిమాలో ఉంటుంది కదా, యమధర్మరాజు సినిమాలో ఉన్నట్టు. ఇదైతే ఎంట్రన్స్, యమలోకం ఎంట్రన్స్ ఇలా ఉంది. ఏదో మూవీస్లో చూసినట్టే అనిపించింది రియల్గా. చూడండి ఇక్కడ మనుషులు చూడండి, రియల్ అనుకున్నా నేను ఫస్ట్. తర్వాత వాళ్ళందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటుంటే ఓడి అమ్మ రియల్ కాదా అనేసి అప్పుడు చూశాను. సేమ్ హెయిర్, కాస్ట్యూము అసలు చూడడానికి నిజంగా రియల్గానే ఉంది. ఓడి చూడండి మీకు కూడా ఇక్కడ చిత్రగుప్త యమధర్మరాజు చూడండి సెట్టింగ్ చేశారు, మాట్లాడతాడు ఇప్పుడు, అటు ఇటు బుర్ర తిప్పుతాడు. అదంతా కరెంట్ ఆప్షన్తో అవుతుంది. చూసాం మేము కూడా ఎలా అవుతుంది అని, ఎవరైనా ప్లే చేస్తున్నారేమో అని చూసాం. ప్లే అంటూ ఏం లేదు, జస్ట్ కరెంట్ ఆప్షనే మొత్తం. చూడండి ఎంట్రన్స్ మామూలుగా లేదు. ఒక్కొక్కరు భయపడతారు నైట్ టైం చూస్తే. అంటే ఒక్కొక్క పాపం చేసిన వాళ్ళకి ఒక్కొక్క శిక్ష అన్నట్టు ఇక్కడ మొత్తం అన్నీ టైప్ చేసి మొత్తం పెట్టారనమాట. ఇక్కడ చూడండి మరీ దారుణం, చిన్నపిల్లలు చూసారంటే భయపడి దలుచుకుంటారు. ఇంకా ఇట్లా ఉంటుంది చూడండి. మీరు కూడా ఎవరైనా భయపడుతున్నారా? భయపడకండి, అదంతా షోపీస్ అంతే. కానీ రియాలిటీగా ఓకే ఓడి అమ్మ చూసిన వెంటనే ఎవరైనా నిజం అనుకుంటారు, అలా కళ్ళకి అద్దినట్టు. ఇది చూడండి, వెటకారాలు చేసి మోసించిన వాళ్ళకంట ఆ శిక్ష. చూసుకోండి, మీరు ఎవరైనా ఉన్నారా? ఉంటే తగ్గించుకోండి. ఇక్కడ చూడండి అలా చూస్తున్నాడు. ఇక్కడ ఇదేదో శిక్ష అంట, పాములతో కరిపించడం అంట అది. ఇది మిత్రదోహం ద్రోహం సారీ మిత్రద్రోహం. ఇది ఇంకొక శిక్ష ఏంటంటే ఎలుకలతో కరిపించడం అంట. అంటే ఏంటి, క్రిమి భిక్షణ ఏదో సమ్ ఏదో ఉంది అక్కడ. ఇది ఏంటంటే వజ్రకంట ఏదో అంట సమ్, అది కూడా ఒక శిక్షే. ఏంటంటే లోకంలో ఉన్నంతసేపు ఏం పాపాలు చేస్తారో ఆ పాపాలకు తగ్గ శిక్ష యమలోకంలో అలా ఉంటుంది అని క్లియర్ కట్గా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మొత్తం అన్నీ. ఇది క్రిమి భోజనం అంట చూడండి రా బాబు, తేనెటీగలు అలా ఇంకేమనుందో ఒకసారి రియల్గా ఊహించుకోండి, అలా ఉంటుంది.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క శిక్ష. అందుకే మనుషులుగా పుట్టాం కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. మంచిగా ఉండడమే బెటర్. ఇలాంటివన్నీ చూసిన తర్వాత అమ్మకి అమ్మకి ద్రోహం అంట చూడండి. ఇలా కూడా ఉంటుందా? ఓ నాయనో, చూడడానికి ఎంత షాక్ తెలుసా ఆ రోజు. ఫుల్ భయం వేసింది, మామూలుగా లేదు. ఇలా ఉంటుందా అన్నట్టు అనిపించింది. ఇక్కడ చూడండి ఏంటి, నూనెలో వేయించడం అంట, వేడి నూనెలో వేయించడం అంట, పొయ్యికి పెట్టి. మామూలుగా లేదు. ఇది ధనపిచ్చి ఉన్న వాళ్ళకి అంట. పిచ్చి ఎక్కువ పట్టుకున్న వాళ్ళకి డబ్బు తినిపించి శిక్ష వేస్తారంట. ఇది స్వర్గం. ఇలా ఉంటుంది సింపుల్గా. మంచి చేయండి స్వర్గంకి వెళ్ళండి అని అన్నారు పెద్దలు. అంతే. ఇంకా బయటకు వచ్చేసేటప్పుడు ఇక్కడ వెంకటరమూర్తి ఫోటో పెట్టి మొత్తం సెట్ చేశారు. ఇలా ఉంది యమలోకం స్వర్గలోకం మొత్తం అంతా. నచ్చిందా మీకు కూడా? భయపడ్డారా ఏంటి ఇలాంటివి చూపిస్తుందని? అంతే బయటకు వచ్చాము. ఇక్కడ జైంట్ వీల్ చూసి పిల్లలు ఏడుస్తుంటే ఎక్కించాము. బా పాప అయితే ఏడ్చింది, అందుకే గానివిని దించేసాం. ఇక్కడ గీత వాళ్ళ పాప అండ్ నా కొడుకు ఫుల్ ఎంజాయ్, మామూలుగా కాదు. అలా మిర్చి బజ్జీ తిందామని అనుకున్నాం, కానీ తిన్నన్నారు వాళ్ళు, తినలేదు. బయట ఫుడ్ ఎందుకులే అని అవాయిడ్ చేస్తాము. ఇక్కడ చూడండి పిల్లలు దిగమన్నా దిగట్లేదు. గానివి అయితే ఏడ్చింది, గానివిని కూడా ఎక్కించాం, ఉండలే. అండ్ ఆ వదిన వాళ్ళ పాప చిన్న పాప, అందుకే ఎక్కించలే. ఇక్కడ మా వాళ్ళు ఫుల్ ఖుషి అయ్యాడు. మళ్ళీ సెకండ్ టైం ఎక్కించాము, గానివి ఉంటుందేమో అని, అయినా కూడా ఉండలే. స్టార్ట్ చేసేసరికి ఏడ్చింది. ఇక్కడ రౌడీ అయితే చూడండి, మామూలు ఫన్నీ కాదు. ఒక హాఫ్ అన్ అవర్ నవ్వుకున్నాం ఆ ఇన్సిడెంట్ తలుచుకొని తలుచుకొని. హండ్రెడ్ రూపీస్ పెట్టి మరీ ట్రైల్ వేసింది, ఎప్పుడు ట్రైల్ వేయలేదని. ఎంత నవ్వు తెలుసు, మామూలుగా కాదు. చూడండి మీకు కూడా నవ్వు వస్తుంది చూస్తేనే. త్రీ టైమ్స్ పడిపోతే అవుట్ అంట, హండ్రెడ్ రూపీస్. అయినా పర్లేదు ఎక్కుతానని ఎక్కింది. తర్వాత మా వాడు ఆల్రెడీ అక్కడ ఎక్కించాను, మళ్ళీ ఇక్కడ కార్ చూసి ఏడుస్తుంటే మళ్ళీ ఎక్కించాను. వాడి హ్యాపీనెస్ కంటే ఇంకేం కావాలి చెప్పండి. ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. డబ్బులది ఏముంది చెప్పండి. ఇక్కడ జైంట్ వీల్ కాదు, కొలంబస్ కొలంబస్ ఎక్కాము. ఇక్కడ అక్క అయితే పిల్లల్ని చూస్తుంది. గీత అండ్ నేను, వదిన, రౌడీ లక్ష్మి ముగ్గురం ఎక్కాం. మామూలుగా లేదు ఎక్స్పోజింగ్. దిగిన తర్వాత చాలా ఫేస్ చేశాను, ఫుల్ నవ్వుకున్నాము. ఇంకా ఆర్కే బీచ్కి అయితే వచ్చేసాము. ఈవినింగ్ సిక్స్ అలా అయిపోయింది వచ్చేసరికి. ఇక్కడ వ్యూ అయితే ఎలా ఉంది, ఫుల్ రష్ ఉంది. ఎందుకంటే వీకెండ్ కదా, సాటర్డే వచ్చాము మేము, ఫుల్ వీక్ ఇలా ఉంది. మా వాడిని ఎత్తుకుని నేను ఇలా ఉన్నాను. అది మా పొజిషన్. అప్పటికే ఫుల్ టైర్డ్ అయ్యాము, అయినా తప్పదు, ఎందుకంటే బయటకు వచ్చినప్పుడు తిరగాలి, మళ్ళీ వెళ్ళిపోయామంటే మళ్ళీ రాలేం కదా. ఇలా ఉంది బీచ్ వ్యూలో అయితే. ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైం అవుతుంది, ఫుల్ రష్ ఉంది. ఇక్కడ ఇవేంటంటే లక్క బొమ్మలు అంటారు, తెలుసో లేదో కానీ మా ఊరు పక్కనే, మా అమ్మ వాళ్ళ ఊరు పక్కనే ఆ ఊరు, అందుకే నేను ఆ వీడియో తీశాను. మొత్తం అన్ని స్టాల్స్. ఇవి చిన్న చిన్న బొమ్మలు చూసినప్పుడు చిన్నప్పుడు ఆడుకునే రోజులు గుర్తొచ్చాయి. ఇక్కడ ఏంటంటే మాడుగుల హల్వా ఎవరికైనా ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. పావు వన్ ఫిఫ్టీ అంట.
తీసుకున్నాము. ఇక్కడ జైంట్ వీల్ ఇంకా ఇంకా చాలా అన్ని స్టాల్స్ అన్నీ ఉన్నాయి. తినే తినడానికి ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయింది. ఏంటంటే రౌడీ నేను ఒక దగ్గర ఉన్నాం, గీత అండ్ వదిన ఒక దగ్గర ఉన్నాం. అక్కడ ఫోన్ సిగ్నల్స్ లేవు. అందుకే వాళ్ళు వచ్చేలోపు చూస్తుంటే ఇక్కడ ఒక నలుగురు సిస్టర్స్ వీడియో తీసుకుంటున్నారు. అందుకే వాళ్ళు చూసి నవ్వుకుంటున్నారు. ఇక్కడ రౌడీ అలసిపోయింది. దేవుడా వీళ్ళు సిగ్నల్స్ లేవు అనేసి అనేసరికి అప్పుడు వచ్చారు వాళ్ళు. ఫోన్ అయ్యింది, అప్పుడు వచ్చారు. ఫుల్ తిట్టుకున్నాం నలుగురం కలిసి. సర్లే పదండి ఇంకేం చేద్దాం అని అనుకున్నాం. టైం అవుతుంది అని మా వదిన ఫీలు మామూలుగా కాదు. ఇక్కడ వీడియో తీస్తుంటే నవ్వుతున్నారు. బయటకు వచ్చాము, ఇక్కడ కూర్చున్నాం అలసిపోయామని. ఏ రారా ఇంటికి, ఇంకా ఇక్కడ కూర్చున్నారంటే రానని చెప్తున్నాను, అందుకే నవ్వుతుంది రౌడీ. ఇక్కడ గీత వెళ్ళిపోయితే నువ్వు, మేము ఇంకా రామని చెప్తుంది. ఒక పక్క మా వదినకి బీపీ వచ్చేస్తుంది, ఎందుకంటే టైం అవుతుంది ఇంటికి వెళ్దాం రండి చిన్నపిల్లలు కదా అని. ఏ ఇంక అలానే అయిపోయింది కదా అనేసి ఇక్కడ రిలాక్స్గా వచ్చి బయటకు వచ్చి వాటర్ మిలన్ తింటున్నాం. వీడియో తీస్తున్నామని నవ్వుతున్నారు. అలా కూల్ అయ్యాం. ఇక్కడ ప్రోగ్రామ్ కూడా అవుతుంది. And Siddhi Sriram and Kalpana and ఇంకా సునీత వీళ్ళందరూ వచ్చారంట. సింగర్స్ చాలా బాగా అయింది ఈవెంట్. మేము చూడలేదు ఎందుకంటే ఫుల్ రష్ ఉంది. ఇక్కడ ఫుల్ ఇన్సిడెంట్ ఎందుకంటే బస్ మిస్ అయింది అండ్ నడుచుకొని పరిగెట్టుకుంటూ వెళ్తున్నాం. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye bye.